ఇప్పటి వరకు సేకరించిన వ్యాస గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆర్యవైశ్య, 6 ఇంటిపేర్లు. గంగపుత్ర, 11 ఇంటిపేర్లు. దేవాంగ, 6 ఇంటిపేర్లు. పద్మశాలి, 78 ఇంటిపేర్లు. ఇప్పటి వరకు సేకరించిన వ్యాస గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన వ్యాస గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య ఇంటిపేర్లు. ఇట్టా, గానుగ, చామర్తి, నల్లపర్తి, నల్లమర్తి, బెల్దే. ఇప్పటి వరకు సేకరించిన వ్యాస గోత్రంలో ఉన్న గంగపుత్ర ఇంటిపేర్లు. నక్క, నగ్గారి, నడికుదిటి, నడుముల, నన్నూట, నరాల, నౌర్ల, నరుగుల, నరువుల, నల్లగొండ, నల్లబట్ట. ఇప్పటి వరకు సేకరించిన వ్యాస గోత్రంలో ఉన్న దేవాంగ ఇంటిపేర్లు. అలంకర, చప్పట, చప్పటి, చప్పలి, షడక్షరి, సప్పటి. ఇప్పటి వరకు సేకరించిన వ్యాస గోత్రంలో ఉన్న పద్మశాలి ఇంటిపేర్లు. కండాలిం, కందువాలి, కంధల, కంధాలం, కంధలాల, కాకరాల, కడువాలి, కవిశెట్టి, కాశీ, గాఢాసు, గీత, గీతము, గ్రంథకర్త, గొల్లపూడి, గుడియాల్ల, గుడ్లవల్లేరు, చిట్టిప్రోలు, చతుర్వేదుల, చేబోలు, చేబూలు, చిరవేలు, చెల్లూరు, జ్ఞానము, జేతుపోలు, జలగాడు, జొల్లు, జూనము, జూల్, దండాత, దేవారెడ్డి, దేవిరెడ్డి, దీతము, దేనారెడ్డి, ధర్సము, నాగమల్ల, నాగమల్లె, నిడుముక్కల, పొట్లము, పొత్తూరి, పాలడుగు, పాలపూడి, పల్లకి, పలాసము, పొలాసి, పోవూరి, పోవూరు, పసుపునీతి, బొమ్మేరి, బూని, బూయ, భట్టు, భరతము, బలిజేపల్లి, మొక్కరాల, మేనుగుల, మౌల్యము, ముళ్లపూడి, యరికలపూడి, రంకాలము, రెంటెము, రెంటాల, రొంటాల, రౌంటాల, రాచపూడి, ఋగ్వేదం, లంబము, వేగంటి, వేధము, వరకల, వరకవి, వలువ, శంకుపాల, శంకుశాల, శ్రీగిరి, శ్రీరంగం, సిగము, సోరణము, సూక్తము. ఇప్పటి వరకు సేకరించిన వ్యాసగోత్ర ప్రవర వివరాలు. గోత్రం వ్యాస, ద్వయార్షేయ ప్రవర, భార్గవ, వ్యాస. సూత్రం ఆపస్థంభ.
ఇప్పటి వరకు సేకరించిన, వ్యాస గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర, సూత్రాలు. సంకేతనామాలు దేనుకుల, ధనకుండ, ధనగు, ధనగుండ, ధనగుండకుల, ధనగుకుల, ధనదకుల, దేనుకుల, ధనుగు. గోత్రం వ్యాస. ద్వయార్షేయ ప్రవర, భార్గవ, వ్యాస. సూత్రం ఆపస్థంభ.